ప్రకాశం జిల్లాలో పలు చోట్ల స్వల్ప భూ ప్రకంపనలు వచ్చాయి. ముండ్లమూరు మండలంలోని శంకరాపురం, పోలవరం, పసుపుగల్లు, వేంపాడు, ముండ్లమూరు, మారెళ్ల, తూర్పు కంభంపాడులో భూమి కంపించింది. ఏం జరుగుతుందో తెలియక భయంతో ముండ్లమూరు పాఠశాల నుంచి విద్యార్థులు బయటకు పరుగులు తీశారు. ప్రభుత్వ కార్యాలయాల నుంచి ఉద్యోగులు బయటకు వచ్చారు. తాళ్లూరు మండలంలోనూ స్వల్ప భూ ప్రకంపనలు వచ్చాయి. గంగవరం, రామభద్రాపురంతో పాటు పలు గ్రామాల్లో 2 సెకండ్ల పాటు భూమి కంపించింది.
మేము సడన్గా టీవీ చూస్తున్నాము. టీవీ చూసేలోకి మాకు భయం పుట్టి మేము అందరం పరిగెత్తాం బయటికి. 10-30 నిమిషాలు ఆ టైంలో పెద్దగా భయపడి అందరం బయటకు వచ్చాము. బయట కూర్చున్న అరుగుల మీద కూడా పెద్ద శబ్దాలు వచ్చినాయి. మేమందరం చాలా భయపడ్డాము.
మా ఇంటి ముందు అరుగు మేము కూర్చో ఉన్నాను. ఒక సౌండ్ లాగా అదిరింది. ఇంట్లో నుంచి ఆడవాళ్ళు టీవీలు ఆపేసి పరిగెత్తుకుని బయటకు వచ్చారు.
ఉదయం 10 గంటల 34, 35 నిమిషాల ప్రాంతంలో నేను పాఠం చెప్తూ ఉండగా ఓ పెద్దపాటి శబ్దం, అది ఒక విధంగా చాలా అంటే ఒక కొద్దిపాటి ఒక ప్రవాహం లాగా ఒక వేవ్ లాగా వెళ్ళింది. చాలా పెద్ద శబ్దం. తర్వాత మేమంతా మా పిల్లలు మేమంతా బయటకు వచ్చి నాకు తెలిసింది అది ఎర్త్ కేక్ అని. చాలా పెద్ద శబ్దాన్ని విన్నా. నా సర్వీసు కాలంలో నేను అంత పెద్ద శబ్దాన్ని ఇంతవరకు ఎప్పుడూ వినలేదు.
పరిషత్ కార్యాలయంలో వర్క్ చేసుకుంటా ఉన్నాము. ఆ సమయంలో చాలా అతి పెద్ద శబ్దంతో అంతా కూడా భూమి అంతా వణుకుతోటి ఏదో పెద్ద బాంబు పేలినటువంటి సౌండ్ రావడం జరిగింది. వెంటనే మేము ప్రాణాలు గుప్పెట్లో పెట్టుకొని పరిగెత్తుకుంటా బయటికి రావడం జరిగింది.